Hello friends, I welcome back to my YouTube channel. ఈరోజు మనం swing trading కోసం ఒక స్టాక్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఈ స్టాక్ నేమ్ వచ్చేసి BPCL. ఈ స్టాక్ మనం ఇక్కడ మంత్లీ టైమ్ ఫ్రేమ్లో చూసామంటే క్లియర్గా లాస్ట్ సెవెన్ ఇయర్స్ బ్రేక్అవుట్ అనేది ఇచ్చింది. సో ఎలాగా అంటే ఫ్రమ్ టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు ఏదైతే హై ఉందో ఆ హై బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. ఇక్కడ మనం చూసామంటే ఏదైతే టూ థౌసండ్ సెవెంటీన్లో ఒక హై ఫామ్ అయిందో ఆ హై దగ్గరకు వచ్చేసి అగైన్ ట్వంటీ ట్వంటీ దగ్గరికి వెళ్ళింది, అగైన్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్ దగ్గరకు ఆల్మోస్ట్ వెళ్ళింది. అగైన్ ఏమైందంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈసారి ఏమైందంటే బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. ఎప్పుడైతే ఈ ప్రైస్ అనేది దీన్ని బ్రేక్అవుట్ ఇచ్చిందో, బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత రీటెస్ట్ అయ్యి కంటిన్యూ కాబోతుంది. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ వచ్చేసి ఏదైతే హై ఉందో అక్కడ అగైన్ అండ్ అగైన్ రీటెస్ట్ అయింది. One two and third time వచ్చేసి ఏమైందంటే బ్రేక్అవుట్ ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చి రీటెస్ట్ అయింది. రీటెస్ట్ అయ్యి ఇక్కడ నుంచి ట్రెండ్ అనేది కంటిన్యూ కాబోతుంది. అండ్ దీన్ని మనం ఇంకా చిన్న టైం ఫ్రేమ్లో, I mean weekly time ఫ్రేమ్లో చూసామంటే ఇంకాస్త మనకి ఇక్కడ క్లారిటీతో ఒక ప్రైస్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ప్రైస్ ఏమైందంటే ఒక మంచి అప్ ట్రెండ్ ఇచ్చింది. అప్ ట్రెండ్ ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఇక్కడ కూడా మళ్ళీ అగైన్ ఒక కన్సల్టేషన్లో ఫామ్ అయింది. కన్సల్టేషన్లో ఒక జోన్ అనేది ఏర్పడింది. అండ్ ఈ జోన్ నుంచి ఏమైందంటే జస్ట్ బ్రేక్అవుట్ అనేది ఇప్పుడే కాబోతుంది. ప్రైస్ని మనం ఇంకాస్త డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తామంటే మీకు ఇక్కడ కొన్ని ప్రైస్ అబ్జర్వేషన్స్ అనేది క్లియర్గా కనిపిస్తాయి. మనం ఏమైతే ఇక్కడ హై ఫామ్ అయిందో ఆఫ్టర్ ఏ బుల్ ట్రెండ్ అనమాట, ఒక రిట్రేస్మెంట్ అయింది. రిట్రేస్మెంట్ తర్వాత అగైన్ ఈ హై దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఒక అగైన్ షార్ట్ ఫాల్ అయింది. షార్ట్ ఫాల్ అయిన తర్వాత ఏమైందంటే ఇక్కడ ఒక కన్సల్టేషన్ అయ్యి కన్సల్టేషన్ తర్వాత ఒక ప్రైస్ అనేది బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇది కంటిన్యూ కాలేదు. కంటిన్యూ కాకుండా ఏమైందంటే అగైన్ ఒక చిన్న మళ్ళీ రీట్రేస్మెంట్ ఇచ్చింది. రీట్రేస్మెంట్ ఇచ్చి ఈసారి ఏమవుతుందంటే కంటిన్యూ కాబోతుంది. మనకి ఇక్కడ ప్రైస్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది, మంచి అప్సైడ్ మూమెంటంలో ఉందని చెప్పి. సో ఇలాంటి వాటిలో మనం ఇంకాస్త డీటెయిల్గా అనాలిసిస్ చేయాలంటే ప్రీవియస్లీ ఉన్న two three weeks price analysis కూడా చేయండి. I mean last one month analysis ఇంకాస్త డీప్ అనాలిసిస్ చేసామంటే ఏదైతే ఇక్కడ ప్రైస్ ఉందో మనకు ఒక బుల్లిష్ ప్యాటర్న్ అండ్ then ఒక రీట్రేస్మెంట్ అగైన్ ఇది కంటిన్యూ కాబోతుంది. సో మనకి ఇక్కడ క్లియర్గా చూసామంటే అన్ని టైం ఫ్రేమ్లలో, మంత్లీ టైం ఫ్రేమ్లలో, వీక్లీ టైం ఫ్రేమ్లలో, అన్ని టైం ఫ్రేమ్లలో మనకు బుల్లిష్గా చాలా క్లియర్గా తెలుస్తుంది. మనం దీన్ని డైలీ టైం ఫ్రేమ్లో కూడా చూసామంటే మీకు ఇంకాస్త డీటెయిల్గా తెలుస్తుంది. సో ఏదైనా స్టాక్స్ మీరు ఎప్పుడన్నా కానివ్వండి swing trading చేస్తున్నప్పుడు డైలీ, వీక్లీ, మంత్లీ అన్ని టైం ఫ్రేమ్లో first of all monthly time ఫ్రేమ్లో చూడండి, and then weekly and then daily. ఇక్కడ డైలీ టైం ఫ్రేమ్లో చూసామంటే ఏదైతే ఇక్కడ ప్రైస్ ఉందో ఈ హై ఒక కన్సల్టేషన్ ఇక్కడ ఏదైతే కన్సల్టేషన్ అయిందో ఇక్కడ నుంచి బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చి రీటెస్ట్ అయ్యి అగైన్ ఇక్కడ ఏదైతే హై ఉందో హై దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తుంది. సో ఇది మనకి ఇంకా బ్రేక్అవుట్ అనేది ఇవ్వలేదు. మనకు ఒకవేళ రేపు ఇది గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి కిందికి వచ్చేస్తే కంప్లీట్లీ ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే ఈ ట్రేడ్ అనేది ఇన్వాలిడ్ అయిపోతుంది. మనకి ఇది ఓన్లీ ట్రేడ్ ఎప్పుడు అంటే ఎప్పుడు అంటే ఒకవేళ ఇది ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఎప్పుడైతే ఇది బ్రేక్అవుట్ ఇస్తుందో బ్రేక్అవుట్లో మనం ఎంట్రీ తీసేసుకోవచ్చు. అండ్ స్టాప్ లాస్ వచ్చేసి యూజువల్లీ మనం మంత్లీ టైం ఫ్రేమ్లో చూసామంటే ఏదైతే ఈ క్యాండిల్ ఉందో ఈ క్యాండిల్ కింద మనం స్టాప్ లాస్ పెట్టుకుంటే that would be good అనమాట.
బట్ మీరు అంత పెద్ద స్టాప్ లాస్ వద్దు అనుకున్నా మీరు చిన్న స్టాప్ లాస్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. But that would be little risky. ఎందుకంటే స్టాప్ లాస్ అనేది ఒకవేళ రీట్రేస్మెంట్ అయినప్పుడు హిట్ కూడా కావచ్చు. Let's see for example మీరు ఒకవేళ స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకున్నారనుకోండి, స్టాప్ లాస్ ఇక్కడ రీట్రేస్మెంట్ అయ్యి ఇంకాస్త అగైన్ ఇంకోసారి కిందికి వచ్చి అగైన్ వెళ్ళిందంటే డెఫినెట్లీ మీరు ఏం చేయండి అంటే స్టాప్ లాస్ హిట్ అయితే ఇక్కడ ఒకవేళ ఎవరైనా పెట్టుకుంటే స్టాప్ లాస్లో ఎగ్జిట్ చేసుకోండి. అగైన్ మళ్ళీ బ్రేక్అవుట్ ఇచ్చిందంటే అగైన్ ఇక్కడ రీ ఎంట్రీ అనేది తీసుకోండి. సో రీ ఎంట్రీ అనేది మనకు ఆప్షన్ ఎప్పుడు కూడా ఉంటుంది. సో రీ ఎంట్రీ అనేది మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. బట్ సేఫ్ స్టాప్ లాస్ వచ్చేసి మీరు ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. మీరు ఇక్కడ పెట్టుకుంటే మీకు రీ ఎంట్రీ తీసుకోలేమా అంటే డెఫినెట్లీ మీరు రీ ఎంట్రీ అనేది ఎప్పుడైనా తీసుకోవచ్చు. సో ఈ హై అనేది మన ఎంట్రీ అనమాట. సో ఈ హై దగ్గర మీరు ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకున్నా ఆర్ ఎల్స్ ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకున్నా కూడా స్టాప్ లాస్ అనేది హిట్ అయ్యి అగైన్ బ్రేక్అవుట్ మళ్ళీ ఇచ్చిందంటే రీ ఎంట్రీ అనేది డెఫినెట్లీ తీసుకోండి. ఎందుకంటే మనకి ఇది అన్ని టైమ్ ఫ్రేమ్లలో చాలా బాగా కనిపిస్తుంది. వన్స్ ఈ స్టాప్ లాస్ అనేది ఏదైనా కావచ్చు, సో వన్స్ ఈ స్టాప్ లాస్ అనేది బ్రేక్ డౌన్ అయిపోయి అగైన్ ఇది బ్రేక్అవుట్ అగైన్ ఇది బ్రేక్అవుట్ అవ్వకుండా కిందికే వస్తుందంటే జస్ట్ ఇగ్నోర్ చేయండి. అగైన్ ఇక్కడ సపోర్ట్ వచ్చింది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి బౌన్స్ అవుతుంది. సో ఇలాంటి మిస్టేక్స్ అనేది డెఫినెట్లీ చేయకండి. స్వింగ్ కోసం ఏదైనా ప్లాన్ చేస్తుంటే ఈ స్టాక్ని మీరు డెఫినెట్లీ చెక్అవుట్ వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. And daily time frame daily stocks analysis చేయడం కోసం టైం లేదు. సో వాటిని కూడా ఇక్కడే వాచ్ లిస్ట్లో పెట్టేసుకున్నాను ఇదే. అండ్ ఇవాళతో ఇంతే ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Until then thank you, bye.